చందమామ రాజా రంగమ్మ నెలలప్పింది చందమామ రాజా.
చందమామ చందమామ రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ.
ఒకటో వానల వచ్చింది చందమామ రాజా, ఒకటెల్లి రెండొచ్చాయి చందమామ రాజా.
చందమామ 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 రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ.
రెండెల్లి మూడొచ్చాయి చందమామ రాజా, మూడవ మాసములోన చందమామ రాజా.
చందమామ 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 రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ.
ఏమే దాసి?
ఏమొచ్చిందో?
అమ్మా
ఏమైంది?
మాయరోగం వచ్చింది.
మరి నాకు
నీకు నాకేవులే చెప్పు, నాకు నాకంటావు.
నాకు మరి
ఏమైంది? ఇప్పుడేగా చక్కగా గోంగూర పప్పు వేసి పెట్టింది, నెయ్యి పోసి పెట్టింది.
అమ్మా గోంగూర పచ్చడి పెట్టింది కానీ ఇంకా నాకు నాకు
పెట్టి నీకు నాకేవులే చెప్పా.
పుల్ల పుల్లగా పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది.
ఏమమ్మా అరుణక్కాయ, దానికి అందుకే కత్త గోంగూర పచ్చడి ఎక్కువ వేసి పెట్టమని చెప్పా. ఈ ఎరకాడ పుల్లగా తినాలని పెత్తుందంట. ఏం చెయ్యాలా? పెద్దమ్మ ఆ రకంగా నవ్వుతూ ఉన్నావు, ఏం చెయ్యాలో చెప్పలా. ఏం చేస్తాం? ఊర్లో ఎవరన్నా పచ్చడి అని పెట్టాను. ఒరే బాబా తప్పుకోరా, ఇందాక నుంచి కర్ర ఊపుతా ఉండవాడా, అది నీకు తగులుద్దో నాకు తగులుద్దో తెలియలే. పెద్దమ్మ ఆ రకంగా నవ్వుతున్నావే, ఆ సచ్చినోడు యాపండలు పెట్టి కొడుతున్నాడుగా, ఎందుకు అలా కొడతావని చెప్పావు? నన్ను కొడుతుంటే బాగా ఆనందంగా నవ్వుతున్నావే. సరేలే, ఎంతకు పచ్చడి పెట్టావా? పెట్టావా? ఏం పచ్చడి పెట్టావు? నిమ్మకాయ పచ్చడి. నువ్వు నాకంటే పిచ్చిదానిలో ఉండు, వాళ్ళకి తెలిసారనుకో తెల్ల జాడి జాడి తీసుకుపోతారు. భలే దానివిలే అక్క. ఇందాక సందకాడు వచ్చిన కానీ నేను చిగిలిస్తానే ఉంది మా అక్కాయ. అల్లదిగో అక్కాయ, అక్కయ్యో నీ పేరేంది? ఓయమ్మ నన్ను చూసి సిగ్గుపడుతుంది, మా బావని చూసి సిగ్గుపడ్డావా? ఎంతకే ఏంది అక్కాయ చెప్పు అక్కాయ. శివలేలా శివలేలక్క పచ్చడి పెట్టావా? ఏం పచ్చడి? చాలే ఊరుకో, నీకు నాకు మామిడికాయ పచ్చడి ఏడన్నా పుల్లగా ఉంటుందా? పెట్టబడితే పెట్టకపోతే పెట్టనని చెప్పు.
ఎవరమ్మా నువ్వే? పెళ్ళి అయింది ఎంతకా పిల్లకి? పెళ్లి కాలే? పెళ్లి కాకుండానే పచ్చళ్ళు పెడుతున్నా పిచ్చిదానా.
అమ్మాయి శివలీలక్కాయి మామిడికాయ పచ్చడి పెట్టింది కదా, ఎన్ని చాడీలు?
ఓయ్ అవునక్క. అమ్మగారు శివలీలక్క మామూలు అనుకుంటున్నావా? 7 జాడీలు పచ్చడి పెట్టి 7 సంవత్సరాలైంది, ఇంతవరకు మూతే తీలే అమ్మగారు.
ఓయమ్మో ఉందంటావా?
శివలీలక్క పచ్చడి బూజు పట్టిపోయి ఉండదు, వద్దులే అమ్మగారు. పెద్దమ్మ పచ్చడి పెట్టావా? ఏం పచ్చడి పెట్టా? అబ్బో ఆ లిస్టు దానికి చెబుతున్నావు, తెల్లారి జాడీలు జాడీలు చేసపోద్ది. అమ్మగారు ఎక్కడా పచ్చడి లేదమ్మగారు,
మరి ఏడుంది?
ఎక్కడా లేదమ్మగారు. అమ్మగారు
మరేమిటో
సామ్రాజ్యం అక్క దగ్గర దాని అమ్మకాయలు ఉన్నాయంట.
దానమ్మకాయలా?
సామ్రాజ్యం అక్క దగ్గర ఉందంట దాని అమ్మకాయలు.
దానిమ్మకాయలేంది? ఓసరి దుంపదగ, దాని అమ్మకాయలు కాదు, దానిమ్మకాయలు.
అయ్యే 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 ఉన్నాయంట, తెమ్మంటావా?
ఏందయ్యి దానిమ్మకాయలు?
అమ్మగారు శారదక్క దగ్గర నీ అమ్మకాయలు ఉన్నాయంట.
ఓ నా అమ్మకాయలు నీ అమ్మకాయలు కాదు, నిమ్మకాయలు.
అయ్యే అమ్మగారు నీ అమ్మకాయలు.
ఒకసారి దుంపదగ నిమ్మకాయలు, ఇదిగో నిమ్మకాయ.
అమ్మకాయ అయ్యో తెమ్మంటారా?
తీసుకురా.
అక్కయ్య రేపు పొద్దునకు ప్యాక్ చేసి ఉంచి వస్తా నేను, వాళ్ళకిస్తే మొత్తం తీసుకుపోతారు. ఏంది బావా కర్ర పట్టుకొని నా వెనకాల వస్తున్నావు? ఓ బావా, బావా పోయిండు. అమ్మగారు ఎక్కడ చూసినా పచ్చడి లేదు. సచ్చినోడు ఏం చేస్తాడు? ఈ మధ్య అలవాటు లేకపోతే ఇవాళ కులుకు ఎక్కువ, ఆయన కోలవాడికి ఏం చేస్తాడు?
ఆ విధంగా రతనాల రంగమ్మదే విధంగా ఉందయ్యా.
ఏ విధంగా
మూడెళ్ళి నాలుగొచ్చాయి చందమామ రాజా, నాలుగెళ్ళి ఐదొచ్చాయి చందమామ రాజా.
చందమామ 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 రాజా రంగమ్మ నిలదప్పింది చందమామ రాజా రంగమ్మ నిలదప్పింది చందమామ. వచ్చాకాయ్ యాడికి తెచ్చావే
దీనికి ఏదో వచ్చింది మాయరోగం. ఏం చేస్తామే, ఊర్లో అందరికి అక్కాయి శారదక్కాయి ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంటే ఫంక్షన్కు పోయి వచ్చానే.
అక్కాయ? ఫంక్షన్ పోయి వచ్చావా అమ్మాయి?
ఓయ్ మాసంలో
5వ మాసంలో పుట్టింటోళ్ళు అదేదో చేస్తారంట కదా.
ఏదో చేస్తారు లేవే, సిడి మంత్రమో నడమంత్రమో.
సిరి మంత్రమో నడి మంత్రమో కాదు, అది శ్రీమంతం.
అదే లేవే సిడి మంత్రం, అదే లేవే సిడి మంత్రం చేస్తారే సిడి మంత్రం.
శ్రీమంతం.
దాని రెండు కలిపి మాత్రమే.
ఓయ్
దాని రెండు దానికి ఇచ్చేయి. శ్రీమంతం అని చెప్పు. శ్రీమంతం అన్నావనుకో నీ రెండు నీకు ఎత్తా.
సిరిమంత్రమే, సిరిమంత్రం అదే లేవే, శ్రీమంతం శ్రీమంతం.
శ్రీమంతం. అమ్మాయి దెబ్బ పడుతుంది కానీ నోట్లోంచి మాట బయటికి రాలా.
ఓయ్ అదే లేవే.
అక్కాయ శ్రీమంతం దగ్గర అమ్మలక్కలు అందరూ కూర్చొని అయ్యయ్యో పాటలు పాడతారంట కదే.
ఏమిటో శ్రీమంతం దగ్గర కూర్చొని ఏం పాటలే
ఏంటది?
చెప్పక్క.
ఇగో శ్రీమంతం దగ్గర అమ్మలక్కలు అందరూ కూర్చొని అయ్యయ్యో పాటలు పాడతారంట కదే.
ఓయ్ కూర్చొని ఏంటే కూర్చోనా? సిటీ పాటల ఏలం పాటల?
ఇంటి పాటలు ఏలం పాటలు పాడతారంటే
అమ్మ యుద్ధంలో వస్తున్నాడమ్మా, ఏడ కొడతాడో నేను భయపడి సత్తున్నాను అక్కయ్య.
ఒంటి మీదే కొడతా, ఇంకేడ కొట్టను.
అమ్మాయి ఏలం పాటల సిటీ పాటలా అని అడిగాను.
ఏమే ఏమే శ్రీమంతం దగ్గర ఏలం పాటలు సీటీ పాటలు పాడుకుంటారంటే అబ్బాయి బాగా పుట్టాలనో అమ్మాయి బాగా పుట్టాలనో మంచి మంచి పాటలు పాడుకుంటారంట కదా.
మరేం పాడతారే? ఆహా, ఓహో ఓహో, మంచి భక్తి రసమైన పాటలు పాడమంటావా? అబ్బాయి చూసుకో,
ఓయ్ కాసుకో.
మా వాసు బావ సందకాడి నుంచి ఇజులేసుకో నాకు మల్లెపూలు కొని తెచ్చాడు.
అమ్మ ఇంటికాడ వాళ్ళ ఆవిడికి తెచ్చాడా?
ఏమో బావా పెళ్ళి అయిందా? నీ పేరేందో చెప్పలే. అందరూ వాసు బాబు పేరే చెబుతున్నారు.
ఏమే వాళ్ళ ఆవిడికి కాకుండా నీకు తెచ్చాడు అనుకో, వాళ్ళ ఇంట్లో జజ్జ దగ్గర జనాలే.
ఓయ్ అక్కాయ మల్లెపూలు తెచ్చాడు ఎప్పుడైనా నీకు బావ? ఇగో నాకు తెచ్చాడు, నాకు తెచ్చాడు మల్లెపూలు, నీకు తెచ్చాడా? చాలా మక్కయ్యకి సిగ్గుపడుతుంది నాకు మళ్ళీ. అమ్మాయి శ్రీమంతం దగ్గర పాటలేగా కాసుకో.
ఓయ్ అయ్యానమ్మాయి ఎత్తుకో.
కొప్పున పూలెట్టుకొని పుట్టన పెట్టుకొని వీధంతానే
ఊ కేక. ఏమే?
అమ్మాయి, ఇందాక నుంచి నువ్వేదో అనుకుంటున్నావు.
సచ్చినోడా.
ఇదిగో ఈ బాలాజీ నగర్ కుర్రోళ్ళు అంత మంచోళ్ళు ఏం కాదు.
కుర్రోళ్ళు మంచోళ్ళు కాబట్టి నేను మంచిదాన్ని ఏంది? ఎంతకు కుర్రోళ్ళు మంచోళ్ళు కాకపోతే నేను మంచిదాన్నా? ఎవరు వస్తారు రమ్మని?
ఏందమ్మా బోసి పెడుతున్నా?
మంచోళ్ళు కాదన్నావుగా. మా బావ కర్ర తెచ్చిచ్చాడు.
ఏమే
మా బావ పేరు చెప్పకుండా కర్ర ఇచ్చిపోయాడే.
ఆయన సిగ్గులే సిగ్గులే.
బావ గణేష్ బావ కర్ర ఇచ్చిపోయాడు.
వామ్మో,
ఏంది బావ తెల్లారింది నాకు ఉంచుకోమంటావా?
ఏమే శ్రీమంతం దగ్గర కుప్పును పూలెట్టుకుని బొగ్గ నీళ్ళెట్టుకుని పాటలు పాడతారంటే, ఇట్లాంటి పాటలు పాడతారంటే ఓయ్
అమ్మాయి నాకొచ్చా ఇవే భక్తి పాటలే.
ఏమే నిద్రముఖందానా?
నాకు ఇంకోటి వచ్చు, మంచి భక్తి పాట ఇంకోటి వచ్చు. ఏంది బావ పాటలు వచ్చి వచ్చావేంది అడికి? వద్దా కథ కావాలా? ఇప్పుడే ఎట్ట పోతా నేను బాలాజీ నగర్లో తెల్లారి 8ంటికి గది గురువు గారు స్టేజీ తీసేది. ఈలోపు దించుతున్నాడా? అయ్యే పాటలు వచ్చాయి నాకు. మా బావ కథ కానివ్వంటున్నాడు.
ఏమే మొన్న అదిగో వాళ్ళ వెంకయ్య వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ కోడలికి శ్రీమంతం చేస్తంటే నువ్వు పోయావుగా, అయినా కానీ పిలిచారంటే నిన్ను.
ఇంటి దగ్గర పోయానే. ఏమే పిలిస్తే పోతే వచ్చేది ఒకటే ప్యాకెట్, అవునా?
అవును.
పిలవకపోతే ఆ పని ఈ పని ఆ పని ఈ పని ఏటేసి 4 ప్యాకెట్లు సంకలు పెట్టుకొని రావచ్చు.
వామ్మో వామ్మో, ఎన్ని తెలివితేటలు ఉండయా నీకు.
మరి నేను మా అరుణక్క చేసేది ఆ పనే.
మరి ఆ శ్రీమంతం దగ్గర పాటలు పాడుంటారుగా.
అవును కదా, అవును.
ఆ విధంగా 8-9 మాసాలు వచ్చేసరికి రతనాల రంగమ్మదేవి
వచ్చేసరికి
ఆహా,
ప్రసవ వేదనతో ఈ విధంగా బాధపడుతుందయ్యా.
ఏ విధంగానయ్యా?
ఏ విధంగా అయ్యా
అమ్మా ఏమే దాసి,
మళ్ళీ ఏదో అయింది దీనికి.
ఈ పక్కన కాలుతో తంతున్నట్లు చూడవే.
ఏ పక్కనే ఏమైంది? ఏ పక్క?
వామ్మో వామ్మో వామ్మో, ఇంత ముందు పిడుగులు శాలల్లో పడేయమ్మా, బాలాజీ నగర్ స్టేజ్ మీద పడుతున్నాయమ్మా ఇప్పుడు.
దీని నొప్పులేమో గౌడిగేదో దన్నినట్టు దన్నింది ఏందయ్యి? మళ్ళీ ఏమైందమ్మా?
అమ్మా దాసి, ఈ బాధలు నేను భరించలేకున్నానే అని చెప్పి ఆ రతనాల రంగమ్మదేవి
ఏమిటి?
ఆహా,
తనకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించినట. ఆ శ్రీనివాసుడు ఈ విధంగా తిట్టిపోస్తున్నదయ్యా.
ఏ విధంగానయ్యా?
దక్కనయ్యా నే దక్కనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
దక్కనయ్యా నే దక్కనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
మాయగాడు ఆ శ్రీనివాస,
శ్రీరామ రామ
మాయ పళ్ళు నాకెత్తినాడు,
రామ శ్రీరామ రామ.
దక్కనయ్యో నే దక్కనయ్యో, అలా బాధపడుతున్నదట రంగమ్మదేవి.
ఆహా.
అలా బాధపడుతున్న రంగమ్మదేవిని ఎవరు చూశారయ్యా?
ఎవరు చూసారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయనా?
ఆహా ఆహా చూసి
ఆ ఏడు కొండల వాడు వెంకటేశ్వర స్వామి చూసి, అరే
చూసి ఆహా.
అరే
రంగమ్మదేవి సంతానం కొరకు బాధపడుతున్నది,
ఆహా
అవునవును
ప్రసవ వేదనతో అల్లాడుతూ ఉన్నది
ఆహా
అవునవును.
అని చెప్పి తన చల్లని హస్తాన్ని అలా అన్నాడట.
చెప్పి
ఆహా.
అలా అన్న రంగమ్మదేవికి ఎలా ఉన్నదయ్యా?
ఉందయ్యా.
ఎలాగయ్యా?
తపసు పండిన రంగమ్మదేవికి పుత్రిక కలిగేదా? తపసు పండిన రంగమ్మదేవికి పుత్రిక కలిగేదా? ఆనందము తోడా తల్లిదండ్రుల కూడా కళ్ళ చూడగా కోటి పండుగ అలా ఒక చక్కని ఆడబాలకు జన్మనిచ్చిందట.
ఆహా.
కొబ్బరికాయ కొట్టండి, లేచి కొబ్బరికాయ కొట్టండి.
లేమ్మా పైకి లేకు.
ఒక చక్కని ఆడబాలకు జన్మనిచ్చిందట.
ఆహా.
సాక్షాత్తు ఈరోజు బాలాజీ నగర్ లో బంగారు లక్ష్మీ తిరుపతమ్మ తల్లి జననం జరిగింది.
ఆహా అవునవును.
లేవండి అమ్మ, లేచి కొట్టండి, లేవలేకపోతున్నారు బాబు.
అరుణక్క, అందుకే నిన్ను తక్కువ తినమని చెప్పా. గోంగూర పచ్చడి దొరికింది కదా అని డాకా తిని వచ్చావు, లేయలేకపోతుంటివి.
ఏడుకొండలవాడ వెంకటరమణ. ఒక చక్కని ఆడబాలకు జన్మనిచ్చిందట.
బల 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 బల.
ఆహా ఏ విధంగా అయ్యా?
ఆ బాల ఈ విధంగా ఉన్నదయ్యా, బంగారుపు వన్నె ఛాయలు దగ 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 మెరిసిపోతూ ఉన్నదట.
ఆహా ఓహో ఆహా
ఆ కాంతలోనే ఆ యొక్క ఆ బంగారు తల్లి పుట్టి 7 రోజులు అవుతుండగా అంతలోనే అలా వచ్చి ఇలా వచ్చి 7వ రోజు వచ్చేసరికి అమ్మాయికి ఏమి పేరు పెడితే బాగుంటుందా అని చెప్పి అమ్మ లక్కలందరూ కూడా అనుకుంటూ ఉన్నారట.
ఆహా ఓహో వచ్చి ఆహా చెప్పి ఆహా
ఆ మాటలు ఎవరు విన్నారయ్యా?
ఎవరయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయనా?
ఆహా.
రతనాల రంగమ్మదేవి విని, అమ్మలారా, ఆ శ్రీనివాసుడే నాకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించాడు కాబట్టి ఆ శ్రీనివాసుడే వచ్చి నా బిడ్డకు పేరు పెట్టాలి.
విని ఓయ్. ఆహా. ఆహా.
కానీ అమ్మా
కానీ ఓయ్.
మీరెవరు కూడా నా బిడ్డకు పేరు పెట్టడానికి వీలులేదమ్మా అని చెప్పి ఆ బంగారు తల్లి రతనాల రంగమ్మదేవి ఆ యొక్క
ఆహా.
ఆహా
శ్రీనివాసుని ఈ విధంగా ధ్యానిస్తున్నదయ్యా.
ఏ విధంగా అయ్యా?
ఏదిగానయ్యా?
అయ్యా కొండ కొండలవాడ కొండలవాడ భూమి కటారమణ వడ్డీ కాసులవాడ పుట్ట పేరులవాడ ఓ శ్రీనివాసుడా ఏమమ్మ రంగమ్మ కష్టాలు ఏమమ్మా బాధలు నీ యొక్క బలమున నా యొక్క కంఠాన ఈ బాలకైనాను నీ నామకరణాలు చెప్పిపోవయ్యా ఓ శ్రీనివాసుడా. ఆ ఒక్క మాటలకు ఆ ఒక్క మాటలకు ఆ రంగమ్మ దేవి ఆ శ్రీనివాసుడు రవమ్మ రంగమ్మ రవమ్మ రంగమ్మ శ్రీలక్ష్మీ తిరుపతమ్మ పరిణామకరణాలు మరిపెట్టి ఉన్నావు. గోవింద గోవింద అరే గోవింద గోవింద అరే గోవింద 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 పలికారు అరే గోవింద పలికారు ఏడుకొండలవాడ
గోవిందా గోవిందా.
ఇక ఆ విధంగా బంగారు తల్లికి లక్ష్మీ తిరుపతమ్మని నామకరణం చేశారట.
ఆ, ఆహా,
ఇక ఇంతలోని ఆ బంగారు తల్లికి అలా వచ్చి ఇలా వచ్చి
ఓహో, ఆహా,
వచ్చి
ఇలా వచ్చి వచ్చేసరికి
9వ రోజు వచ్చేసరికి అమ్మాయికి ఉయ్యాలలు వేసి
ఆహా
వేసి
అమ్మాయిని ఉయ్యాలలో పరుండబెట్టి ఏ
పరుండబెట్టి
పరుండబెట్టి
విధంగా ఉయ్యాలలు ఊపుతున్నారయ్యా.
ఏ విధంగానయ్యా?
ఏ విధంగా అయ్యా?
దయచేసి గమనించాలి తల్లి. ఇక్కడ కూర్చున్నవారు మరీ ముఖ్యంగా బంగారు.